హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నిజంగా అంటే ఈరోజు ఎపిసోడ్ మనకి వీకెండ్లో శ్రీజ ఎలిమినేషన్ అయిపోతుందని చెప్పి నిన్నటి నుంచి మొన్నటి నుంచే మనకు తెలిస్తే కూడా చాలామంది ఏమనుకున్నారంటే శ్రీజని ఎలిమినేట్ చేయడం అనేది అన్ఫెయిరు అని చాలామంది మాట్లాడారు. ఫస్ట్ ఎవరైతే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, శ్రీజ ఈ విషయంలో గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ 2 వీక్స్ 3 వీక్స్ శ్రీజ వెళ్ళిపోతే బాగున్ను అనుకునే వాళ్ళే ఎక్కువ మంది. 99% కూడా శ్రీజ ఉన్ను ప్రియ ఇద్దరూ వెళ్ళిపోవాలని కోరుకున్న వాళ్ళు ఈరోజు శ్రీజ వెళ్ళిపోవడం అన్ఫెయిరు అనే స్టేజ్కి వచ్చిందంటే విన్నర్ అయిందనే కదా మనం చెప్పాలి. అమ్మాయికి విన్నర్ క్వాలిటీస్ అయితే ఉన్నట్టే కదా మనం చెప్పాలి. సో ఇంకొకటి ఏంటంటే గొప్ప విషయం, ఓట్ల ద్వారా అమ్మాయి బయటికి వెళ్ళలేదు. సో వచ్చిన వాళ్ళు వైల్డ్ కార్డుతో వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పడం వల్ల బయటికి వెళ్ళింది. సో ఈ విధంగా చూసుకున్న శ్రీజ గెలిచినట్టే కదా. ఇంకొక విషయం, అమ్మాయి అక్కడ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఎవరు ఏంటి, ఎవరు జెన్యూను, ఎవరు ఫేకు, ఎవరు గేమ్ ఆడుతున్నారు, ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనేది తను చెప్తే, నేను అసలు ఎప్పటి వరకు రివ్యూస్ నేను ఎవ్రీ వీక్ ఎవ్రీ సీజను నేను చాలా కరెక్ట్గా చెప్తుంటాను. ఈ సీజన్ ఏంటంటే నేను రాంగ్ చెప్తున్నానా, నేను రాంగ్ పర్సన్ ఏమైనా చూజ్ చేసుకుంటున్నానా, నాకు జెన్యూన్ అనిపిస్తుంది సంజన. సో సంజన నేను సపోర్ట్ చేస్తున్నాను. చాలామంది ఏంటంటే తనూజని సపోర్ట్ చేస్తున్నారు. అంటే నేను ఆలోచించింది రాంగ్ ఏమో, నేను చెప్పింది ఏమైనా తేడా కొడుతుందేమో, అంటే నేను జడ్జి చేయలేకపోతున్నానేమో వీళ్ళందరినీ. అంటే ఇదివరకు చేసిన సీజన్లు అన్నీ కరెక్ట్గా చేశాను, దీన్ని ఎందుకు చేయలేకపోతున్నాను, నేనేమైనా రాంగ్గా అనే ఉద్దేశంతో నేను రివ్యూలు చెప్పడము కొద్ది రోజుల నుంచి చెప్పట్లేదు అసలు. ఈ సీజన్లో కొన్ని చెప్పి దగ్గర చాలా రోజులు 1 వీక్ అయిపోతుందేమో నేను రివ్యూస్ పెట్టట్లేదు. రీజన్ ఏంటంటే నా మీద నాకు డౌట్ వచ్చింది, అంటే నేను జడ్జి చేయలేకపోతున్నానేమో ఈ సీజన్ కరెక్ట్ లేదా, ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాను, నేనేమి రాంగ్ చెప్తున్నానా అని అనుకున్నాను. కానీ ఈరోజు శ్రీజ చెప్పిన తర్వాత ఎస్ నేను కరెక్టే, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నా. శ్రీజ ఏదైతే ఎవరి కోసం ఏదైతే చెప్పిందో నేను అవే చెప్పాను, నా మనసులో వాళ్ళ మీద అదే అభిప్రాయం ఉంది. సో అక్కడ తను చూసిన తర్వాత ఎవరు ఏంటి అనేది ఎంత క్లారిటీగా ఉందో నేను ఎపిసోడ్లు చూసి నాకు అదే క్లారిటీ ఉంది అనేది నాకు అర్థమైపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను భరణి గారి కోసం వచ్చినప్పుడు స్టార్టింగ్లో సపోర్ట్ చేసి ఈయన విన్నర్ అవుతాడు అన్నాను. తర్వాత వీక్ నుంచి ఇదేంటిది ఈయన తేడాగా ఆడుతున్నాడు, ఈయన కరెక్ట్గా ఆడట్లేదు, ఓకే వీళ్ళని అడ్డంగా పెట్టుకొని ఈయన గేమ్ ప్లే చేస్తున్నాడు, నాకు అర్థమైపోయింది, సో మనం అంత ఇతనికి సపోర్ట్ చేయాల్సిన అంత అవసరం లేదు అని డిసైడ్ అయిపోయాను. అలాగే తనూజ విషయంలో చాలామంది చెప్పి తనూజ గేమ్ ఏంటంటే ఈ రిలేషన్స్ అని చెప్పి అమ్మాయి నాటకాలు ఆడుతుంది, జెన్యున్గా ఆడట్లేదు, బయట ఒకటి లోపల ఒకటి, ఇదంతా కావలసి ఆ కంటెంట్ కోసము జనాల్లోకి వెళ్ళడం కోసము ఈ అమ్మాయి చేస్తుంది, మొదట్లో సైలెంట్గా ఉన్న తర్వాత కేకలేస్తుంది అనేది చెప్పాను, అదే జరిగింది. ఇప్పుడు 50-50 మారుతుంది అని అంటే ఎప్పుడైతే ఎవరు భరణి గారు దివ్య వైపు వెళ్ళారో దీనికి కొద్దిగా తగ్గుతుంది కాబట్టి కొద్దిగా గేమ్ మీద ఫోకస్ చేస్తుంది, కొద్దిగా మాట మాట్లాడుతుంది. సో అలా అక్కడ కొద్దిగా వచ్చింది తప్ప 100% అయితే అమ్మాయికి కాదు. నేను అందుకే తనూజని నేను సపోర్ట్ చేసినట్టు ఎక్కడ వీడియోస్ పెట్టలేదు. ఇకపోతే పవన్ మొదటి వీకే వెళ్ళిపోతాడు అనుకునేవారు. ఇంకా అసలు నిజంగా లవ్ ట్రాక్ కానీ లాగకపోతే పవన్ వెళ్ళిపోయింది. కానీ లవ్ ట్రాక్ కావాల్సి కంటెంట్ కోసము జనాల్లో ఉండడం కోసం ఆయన ప్లాన్ చేశాడు అనేది కూడా నేను ఒక వీడియోలో చెప్పాను. రీతు కూడా సేమ్ అదే ప్లాన్ చేస్తుంది. ఇక్కడ ఎవరు రిలేషన్స్ లేదు, లాస్ట్ వీక్ అనుకుంటే ఎవరు ఇక్కడ రిలేషన్స్ కానీ ఏమీ లేదు, అంత ఫేక్, గేమ్ కోసమే వాళ్ళు చేస్తున్నారు అన్నాను. ఓకే, ఇది కూడా కరెక్ట్గా అనిపించింది. రాము విషయంలో అంతే, రాము ఎవరేం చెప్తే అదే ఇస్తాడు, అతను కరెక్ట్ కాదు, అసలు విన్నర్ క్యాండిడేట్ ఆయన కాదు, ఓకే ఉన్నన్నాళ్ళు ఉండలే అన్నట్టే అనిపించింది తప్ప నేను ఏ రోజు కూడా రాముకు సపోర్ట్ చేసినట్టు ఏ వీడియో కూడా నేను పెట్టలేదు. ఇమ్ము విషయంలో 100% జెన్యున్ కాదు కానీ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, టాస్కుల్లో ఆడుతున్నాడు, సో ఓకే అందరిలో బెటర్గా చూసుకుంటే ఇమ్ము కొద్దిగా టాస్కుల పరంగా కానీ ఈ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ తను కరెక్ట్గా ఉన్నాడు అంతే తప్ప 100% ఆయన ఉన్నాడని నేను ఏ రోజు చెప్పలేదు. నేను ఫస్ట్ నుంచి కూడా తనూజ్ అంటాను, సారీ, సంజననే నేను సపోర్ట్ చేస్తున్నాను. సంజన జెన్యూను, సో సంజన కరెక్ట్గా ఉంది, ఆడుతుందా ఓడుతుందా తర్వాత విషయం. అమ్మాయి టాస్కులు ఆడడానికి ఏజ్ ఒకరు సహకరించదు, పిల్లల తల్లి, సో ఆ బలము ఆ స్ట్రెంగ్త్ ఉండదు కాబట్టి టాస్కులు ఆడలేకపోతుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా తను ఆలోచించినంత దీనిగా ఎవరు ఆలోచించట్లేదు. డైరెక్ట్గా అంటే ఫేస్ మీద ఏది ఉంటే అదే చెప్పేస్తుంది, మంచి అయినా చెడైనా ఎలాంటి అభిప్రాయం అయినా సరే మనసులో ఒకటి బయటకు ఒకటిలా కాకుండా చాలా జెన్యున్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే నేను సంజనని సపోర్ట్ చేస్తున్నా. ఎవరో కొంతమంది కామెంట్ పెట్టారు సంజనకు పిఆర్ అని. నేను ఎవరికి ఎప్పుడు ఏది పిఆర్ కాదు, నేను ఆ గేమ్ చూసేటప్పుడు ఎవరైతే కరెక్ట్గా ఆడుతారో నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తుంటా. ఆ విధంగా నాకు సంజన, నేను జెన్యున్ పర్సన్కి మోస్ట్లీ నేను చెప్పిన ఇన్ని సీజన్లో రివ్యూస్ చూసుకుంటే నేను జెన్యున్ పర్సన్కే రివ్యూస్ చెప్పడము సపోర్ట్ చేయడం అనేది జరిగింది. అందులో ముగ్గురు విన్నర్స్ అయ్యారు, ఒకడు రన్నర్ అయ్యారు, ఒకడేమో టాప్ 5లో ఉన్నారు. సో 5 సీజన్లో నేను చెప్పాను, 5 సీజన్లు అలాగే అయ్యింది. ఈ సీజన్ ఇప్పుడు వెళ్తుంది. సో నేను చాలా కరెక్ట్గా ఉన్నాను, ఓకేరా ఫైన్ రా అది. కానీ ఈ సీజన్ నాకు డౌట్ వచ్చింది ఎప్పుడైతే శ్రీజ ఇంటర్వ్యూ ఇప్పుడు చూశానో, ఓకే అమ్మయ్యా నేను కరెక్ట్గా ఉన్నాను రా బాబు, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, సో మన మైండ్ సెట్ కరెక్ట్గానే ఉంది, మనం ఎవరైతే జెన్యున్ అనుకున్నామో వాళ్ళకే సపోర్ట్ చేసి మనం మాట్లాడాము, సో ఓకే అని మాత్రం నాకు చాలా క్లియర్గా అనిపించింది. ఇకపోతే శ్రీజాని పంపించడానికి 100% అనుకున్నారు వీళ్ళు. ఎలా అంటే నిజంగా చెప్పాలంటే బెల్లం మోగిన తర్వాత మనం ఎగ్జామ్ హాల్కి వెళ్దామన్నా వాళ్ళు ఇచ్చారు, కానీ ఆల్రెడీగా అడుగు లోపల పెట్టేసాము లేకపోతే తొడుగు లోపల పెట్టామంటే కుదరదు. అలాగే ఏదైనా గేట్ ఇలా వేసేసాము అని అంటే క్యాంపస్లోకి వచ్చేసినామంటే కుదరదు, గేట్ వేసేసారు. అలాగే మనకి చాలా టాస్కులు ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్లో సీజన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏవైనా బజర్ అయిపోయిన తర్వాత అవి వేస్తే ఆ టాస్క్లో తీసేసేవాళ్ళు, అది బజర్ అయిపోయిన తర్వాత వేసారు అది లెక్కలోకి లేదు అంటారు. మరి అంత లెక్కలోకి లేనిది రింగ్ విషయంలో ఎలా లెక్కలోకి వచ్చింది? అది గాలిలో ఉంది, బజర్ అప్పటికి ఆల్రెడీ మోగింది, చేతిలో ఉంది, చేతిలోనూ లేదు అక్కడ పడలేదు, గాలిలో ఉంది, అది కౌంట్లోకి రాదు. నిజంగా జెన్యున్గా ఆలోచిస్తే ముందు దాన్నే మనం కన్సిడర్ చేసి శ్రీజ సేవ్ చేయాలి, వీళ్ళిద్దరిని పెట్టి వాళ్ళిద్దరిలో ఎవరికి పంపిస్తారంటే అప్పుడు సుమన్ శెట్టి బయటికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. కానీ ఇక్కడ ఏమైంది, శ్రీజనే పంపించడం కోసము అక్కడ సుమన్ శెట్టిని సేవ్ చేయడం కోసము మొత్తం గేమ్ అనేది నాగార్జున గారు మార్చేశారు. ముందు నుంచి శ్రీజని పంపించడానికి ఇచ్చేశారు. తర్వాత ఆ స్టిక్ విషయంలో కూడా లెఫ్ట్ రైట్ అనే దాని మీద కూడా అక్కడ కూడా తను అయిపోతుందేమో అని అనుకుంటే అక్కడ రీతు ఏం చేసిందంటే కరెక్ట్గా శ్రీజకి అందనివ్వకుండా ప్లాన్ చేసి ఇసిరింది, తినేమో కరెక్ట్గా హ్యాండ్కి ఇచ్చింది. ఓకే, అక్కడ తను బ్యాడ్ లక్ అనుకుందాం. కానీ తర్వాత రింగ్ విషయంలో మాత్రం పర్ఫెక్ట్గా ఆడింది. కానీ అక్కడ వీళ్ళని సేవ్ చేయడం కోసం అక్కడ రీతు వెళ్ళిపోయినా అటు ఫీల్ అవ్వకపోయింది, కానీ కంటెంట్ లవ్ ట్రాక్ ఉంటుంది కాబట్టి అలా లేదు. ఒకవేళ రీతు ఓడిపోయినా ఓకే, కానీ ఇక్కడ ఏంటంటే సుమన్ శెట్టికి కానీ పవన్కి కానీ వీళ్ళిద్దరు ఎవరిని పంపించడం ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ శ్రీజను పంపించేద్దామనే నిర్ణయంకి వచ్చేసారు. అందుకే అక్కడ రింగ్ టాస్క్ను ఆ విధంగా అన్ఫెయిర్ అనేది చేశారు. సో ఓవరాల్గా ఒక్కటేంటంటే శ్రీజని ఓట్ల ద్వారా కాకుండా ఎవరైతే తిట్టుకున్నారో, ఎవరైతే 90% తిట్టుకున్నారో, ఎవరైతే 10% అమ్మాయికి స్టార్టింగ్ సపోర్ట్ ఉందో ఇప్పుడు 90% సపోర్ట్ వచ్చి 10% తిట్టుకుంటున్నారు. సో ఆ విధంగా చూసుకుంటే శ్రీజ విన్నరు. సో 10 వారాలు ఆడిందా 100 రోజులు ఉందా అక్కడనే కాదు, ఉన్న 5 వారాల్లో కూడా నెగిటివిటీని కూడా పాజిటివ్ చేసుకొని ఇప్పుడు అన్ఫెయిర్ అనే విధంగా తీసుకొచ్చిందంటే అదే కదా గేము, అదే కదా ఇంప్రూవ్మెంటు. ఆ ఇంప్రూవ్ అయ్యి అమ్మాయి విన్నర్ అయినట్టే కదా లెక్క. సో డెఫినెట్గా శ్రీజ గెలిచింది. ఈ వీడియో ఒకవేళ శ్రీజ ఫ్యాన్స్ కానీ శ్రీజ కానీ శ్రీజ ఫ్యామిలీ కానీ చూస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, బాధపడాల్సిన పని లేదు. తర్వాత శివాజీ గారు ఇంటర్వ్యూలో కూడా చాలా పర్ఫెక్ట్గా మాట్లాడింది. శివాజీ గారు ఒక దుమ్ము లేపేద్దాం, ప్రియాకి వీళ్ళకి చేసినట్టే తనకి కూడా ఇంటర్వ్యూ చేసి ఒక ఆట ఆడేద్దాం అనుకున్నాడు. కానీ తన మాట తీరు, తన తెలివితేటలు అసలు అదంతా చూస్తుంటే శివాజీ బుర్ర పాడైపోయి న్యూట్రల్ అయిపోయి తనను మెచ్చుకునే విధంగా శ్రీజ చేయడం అనేది నిజంగా వండర్ఫుల్. తర్వాత ఇంకో గొప్ప విషయం ఏంటంటే శ్రీజలో ఉన్న మైనస్ శ్రీజకి తెలుసు. మనం గొప్పగా పెద్దగా మనమేదో గొప్పగా బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత మనం చూసి అమ్మాయిలో మైనస్ ఉన్నదని మనం చెప్పక్కర్లేదు. అమ్మాయి మైనస్ వాయిస్ అని అమ్మాయికి చాలా తెలుసు, అది గేరగా వస్తుందని సంగతి అమ్మాయికి తెలుసు. సో ఆ తెలిసిన అమ్మాయి కోసము మనం పెద్దగా అమ్మా నీకు ఇది ప్రాబ్లం అనడానికి లేదు, ఎందుకంటే దేవుడిచ్చిన వాయిస్ తన మిస్టేక్ కాదు కదా. తెలివితేటలు అనేది ఒక మనిషిని అర్థం చేసుకున్న ఒక మనిషి అనాలిసిస్, ఒక మనిషి ఎలాగ ఉన్నాడు ఏంటి అనేది తన టాలెంట్. ఆ టాలెంట్ ప్రత్యేకమైన టాలెంట్ శ్రీజకు ఉన్నది. ఆ విషయం మనం మెచ్చుకోవాలి. అమ్మాయి చిన్నదా పెద్దదా, ఏజ్ తక్కువ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ అమ్మాయి తెలివితేటలు మాత్రం వండర్ అని చెప్పొచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఆ విషయంలో. సో ఎక్కడి నుంచి వరల్డ్ కార్డులు వచ్చిన తర్వాత ఇంకొకటి శ్రీజ ఒక విధంగా చెప్పాలంటే బ్యాడ్ అయ్యి రాలేదు కాబట్టి, గుడ్లాగా ఉంది కాబట్టి, సో ఆ అమ్మాయికి మంచి టీవీల్లోన మంచి అవకాశాలు రావాలనుకున్న తర్వాత తను కామెడీ బాగా చేస్తుందంటే తను హిమాలయను సపోర్ట్ చేయకపోవడం వలన తను రాలేకపోయింది. కానీ ఒక్కటి నేనైతే ఒకటి చూశాను, చాలా బాగా చేసింది. ఏది ఒక ఇంగ్లీష్ అమ్మాయి తెలుగు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది ఫారినర్ అనేది ఒకటి ఒక స్కిట్లో కూడా చేసింది. అది చాలా బాగా చేసావు శ్రీజ, డెఫినెట్గా అది చాలా బాగుంది. అది చూసైనా సరే జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్కి లేకపోతే శ్రీదేవి డ్రామాకా ఏదో సమ్ ఉంది, అలాంటి కామెడీ ప్రోగ్రామ్కి ఖచ్చితంగా నువ్వు వెళ్తావు, వెళ్ళే అవకాశం ఖచ్చితంగా నీకు వస్తుందని మాత్రం నేను అనుకుంటున్నాను. ఎనీవే నీ ఫ్యూచర్ బాగుండాలని, మంచి అవకాశాలు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. తర్వాత ఇంకొకటి ఏంటంటే వైల్డ్ కార్డులో ఎంట్రీతో వచ్చిన వాళ్ళ కోసం మనం చెప్పాలి. ఎస్పెషల్లీ ఏంటంటే అక్కడ వచ్చిన వాళ్ళు ఇద్దరు ఓవర్ యాక్షన్ చేశారు. ఆ ఇద్దరు ఎవరు అంటే మాధురి, తర్వాత రమ్య. వీళ్ళిద్దరూ ఓవర్ యాక్షన్ అనేది క్లియర్గా, చాలా క్లియర్గా తెలిసింది. తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చింది సీరియల్ యాక్టర్. ఆ అమ్మాయి ఎంత ఫన్ ఉంది, ఎంత ఎంజాయ్ చేస్తుంది, ఎంత బాగా మాట్లాడుతుంది. సో ఆబ్వియస్లీ తను బాగుంది. కానీ వీళ్ళు అమ్మాయి మాధురి ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే శ్రీజ పేరు అడిగితే దాన్ని ర్యాష్గా అంటే పేరు తెలుసుకోలేదా, పేరు తెలుసుకోవాలి కదా, నేనెందుకు చెప్తానంటే ఎందుకు తెలుస్తుంది? చాలామంది పేర్లు తెలియదు, చాలామంది సూపర్ స్టార్ నటులు ఉన్నవి వాళ్ళ పేర్లు మనకు చాలామందికి తెలియదు. అలాంటిది మాధురి పేరు తెలియాలని లేదు. తర్వాత అమ్మాయి పాలిటిక్స్ ఎక్కువ చూడదేమో, సో ఆబ్వియస్లీ తెలియదు. సో తెలియకపోయినప్పుడు తెలియలేదని ఆ గజ్జి పెట్టుకుని అక్కడ బెలూన్ కట్ చేయడం అనేది చాలా రాంగ్ అది. సో రమ్య కూడా ఏంటంటే కాంపిటీషన్, ఆ అమ్మాయి తెలివైంది, అలాగే కాంపిటీషన్ పక్కకు తీసేద్దామని అవకాశం వచ్చింది కాబట్టి మీరు గమనించారు లేదో, అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిదే బెలూన్ కట్ చేశారు, అబ్బాయిలు అబ్బాయిలదే కట్ చేశారు, అది గమనించారో లేదో. ఇంకొక అబ్బాయి మాత్రం లాస్ట్లో వచ్చి రమ్యని కట్ చేశారు. ఇద్దరు అమ్మాయిలు మాత్రం అమ్మాయిదే తీశారు. సో అక్కడ ఏంటంటే కాంపిటీషన్ అనుకుంటున్నారు, ఆ ఉద్దేశంతోనే తీశారు. అది చాలా క్లారిటీగా ఎవరు శ్రీజకు కూడా అర్థమైంది కాబట్టి అది అలా జరిగింది. సో what ever ఏదైనా సరే నాకు తెలిసి బిగ్ బాస్ చరిత్రలో ఒక్క సీజన్ అయినా సరే వీళ్ళందరూ జెన్యూన్గా ఉండాలి, జెన్యూన్ పర్సన్నే విన్నర్ని చేయాలి, జెన్యూన్ పర్సన్నే మేము సెలెక్ట్ చేస్తాము, జెన్యూన్ పర్సన్కే విన్నర్ని చేస్తాం అనుకున్న బిగ్ బాస్ ఒక్క సీజన్ అయినా ఎంటైర్ సీజన్ జెన్యూన్గా ఉంటాడేమో, నిజాయితీగా ఉంటాడేమో అని నేను ఆశిస్తున్నాను. అది జరుగుతుందో లేదో కూడా అర్థం కావట్లేదు. ఇన్ని సీజన్లు, తొమ్మిదో సీజన్లో కూడా నిజాయితీగా లేడు. సో నిజాయితీగా ఉండే సీజన్ ఒక్కటైనా ఉంటుందేమో అని నేను చూస్తున్నాను. అలాగా నిజాయితీగా ఉండే సీజన్ ఒకటైనా వస్తుందా, అది జరుగుతుందా అని మీకు అనిపిస్తే మాత్రం కామెంట్స్లో తెలియజేయండి. నిజాయితీగా ఒక్క సీజన్ అయినా బిగ్ బాస్ ఉంటాడు అని మీకు అనిపిస్తే మాత్రం ఉంటాడని చెప్పండి. లేదు ఎప్పటి వరకు బిగ్ బాస్ నిజాయితీగానే ఉన్నాడు అని అనిపిస్తే ఇప్పటి వరకు నిజాయితీగానే ఉన్నాడనే కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. నా దృష్టిలో అయితే మాత్రం బిగ్ బాస్ జెన్యున్గా ఉండడు, ఏ రోజు కూడా జెన్యున్గా లేడు అంటే రోజు అని చెప్పలేదు, ఏ సీజన్లో కూడా జెన్యున్, ఆ సీజన్ మాత్రం జెన్యున్గా ఉన్నాడని మాత్రం నాకు ఎప్పుడు అనిపించింది. ఎక్కడో ఒక దగ్గర ఫేక్ మాత్రం డెఫినెట్గా చేస్తాడు. ఓట్ల ద్వారా తీయాల్సి వచ్చినప్పుడు ఓట్ల ద్వారా తీయరు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని తప్పించి మిగతా వాళ్ళ మీద పంపించడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ వారం ఓట్ల పరంగా చూసుకుంటే రీతుకు తక్కువ ఉంది, తర్వాత పవన్కే తక్కువ ఉంది. సో వాళ్ళ లవ్ ట్రాక్ అనేది జనాలకి నచ్చట్లేదు, పంపించాలని అనుకుంటున్నారు. కానీ కంటెంట్ కోసం బిగ్ బాస్ అక్కడ వస్తుంది అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఓట్ల పరంగా చూస్తే అసలు ఎవరు ఫ్లోరా కూడా ఎలిమినేట్ కాదు, జస్ట్ రీతు అవ్వాలి, ఆ రీతుని కూడా ఎలిమినేట్ చేయలేదు. సో ఈ విధంగా ఏంటంటే ఒకటి బిగ్ బాస్ అనేది ఫేక్, రెండోది ఓట్ల మీద తీయట్లేదు, మూడోది వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. ఒక వారం ఓట్లు అంటారు, ఎవరికైతే ఉంచాలనుకుంటారు, ఎవరికైతే పంపించాలనుకుంటారో వాళ్ళ ఇష్టం మీద జరుగుతుంది. అలాగా చూసుకుంటే ఈ వారం శ్రీజని పంపించడం అనేది ఒక రాంగ్ కానీ జరిగిపోయింది. బట్ బిగ్ బాస్లో ఎంతమంది వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, విన్నర్స్ అవుతుంటారు, అది అవుతుంటారు. బిగ్ బాస్ అనేది జస్ట్ ఒక 100 డేస్ ఒక షో, కానీ దాని తర్వాత కెరియర్ బాగుండాలి. బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది కెరియర్ అయితే బాగుండట్లేదు, కొంతమంది మాత్రమే సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్లో శ్రీజ ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.